అందరికీ నమస్తే. RSK న్యూస్ పేపర్ అనాలిసిస్కి స్వాగతం. ముందుగా Eenadu. పోటెత్తిన పెట్టుబడులు. విశాఖ భాగస్వామ్య సదస్సుకు తరలివచ్చిన దిగ్గజ పారిశ్రామికవేత్తలు, జాతీయ అంతర్జాతీయ కంపెనీల ప్రతినిధుల రాకతో కలకల. ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, పీయూష్ గోయల్ సహా పలువురు కేంద్ర మంత్రులు హాజరు. తొలి రోజుకే పదకొండు పాయింట్ తొమ్మిది రెండు లక్షల కోట్ల ఒప్పందాలు. తద్వారా పదమూడు పాయింట్ మూడు రెండు లక్షల మందికి ఉపాధి అవకాశాలు. వెయ్యి మెగావాట్ల సామర్థ్యంతో రిలయన్స్ డేటా సెంటర్. రెండు పాయింట్ పదహారు లక్షల కోట్ల పెట్టుబడులకు బ్రూక్ఫీల్డ్ ఒప్పందం. సాగర తీరం విశాఖ నగరంలో పెట్టుబడులు పోటెత్తాయి. జిఎంఆర్ నుంచి రిలయన్స్ వరకు దేశీయ అగ్రగామి వ్యాపార పారిశ్రామిక సంస్థలు, బ్రూక్ఫీల్డ్ వంటి అంతర్జాతీయ కంపెనీలు తరలివచ్చాయి. ప్రపంచంలో ప్రసిద్ధి ప్రసిద్ధ పరిశ్రమలు ఏపీ తమ సంస్థలకు ఏర్పాటుకు ముందుకొచ్చాయి. లక్షల కోట్ల పెట్టుబడులను ఒప్పందాలపై సంతకాలు చేశాయి. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సిఐఐ భాగస్వామ్య సదస్సుకు ఇందుకు వేదిక అయింది. విశాఖపట్నంలోని ఆంధ్ర ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో శుక్రవారం ప్రారంభమైన సదస్సుకు జాతీయ, అంతర్జాతీయ దిగ్గజ పారిశ్రామిక వాణిజ్య సంస్థల నుంచి అంచనాలకు మించి స్పందన లభించింది. అత్యధిక పెట్టుబడులు వచ్చిన రంగాలివి: పరిశ్రమలు, వాణిజ్యము నాలుగు పాయింట్ ఇరవై మూడు లక్షల కోట్లు, IT electronics రెండు పాయింట్ యాభై ఆరు లక్షల కోట్లు, విద్యుత్ రెండు పాయింట్ నలభై ఐదు లక్షల కోట్లు, విమానయాన అభివృద్ధి ఒకటి పాయింట్ తొంభై ఒకటి లక్షల కోట్లు. ఏపీలో పుట్టిన ప్రతి బిడ్డకు ఉజ్వల భవిష్యత్, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. దేశానికి గ్రోత్ ఇంజిన్గా ఏపీ, ఏపీకి గ్రోత్ కారిడార్గా విశాఖ, మంత్రి లోకేష్. NDA ప్రభంజనం, బీహార్లో చరిత్రాత్మక విజయం, రెండు వందల రెండు స్థానాల్లో జయభేరి. బీజేపీ ఎన్నికల మంత్రదండం పనికొచ్చింది, బాగా పనిచేసింది అనుకోవచ్చు. నితీష్కే పట్టం కట్టిన బీహారీ, తుడిచిపెట్టుకుపోయిన మహాగఠబంధన్. రాఘోపూర్లో గెలిచిన Tejashwi, N D A M Y S M Y success, R J D M Y fail. Bihar అసెంబ్లీలో ఎన్నికల్లో NDA ప్రభంజనం సృష్టించింది.
మరోసారి జంగిల్ రాజు రావద్దని బీహార్ యువత నిర్ణయించానుకూల ప్రభుత్వానికి పట్టం కట్టారు.
కున్నారు.
ఇక పశ్చిమ బెంగాల్లో జంగిల్ రాజును నేలకూల్చాలి. భాజపా విజయ పరంపర బీహార్ నుంచి బెంగాల్ వరకు గంగా ప్రవాహంలా కొనసాగుతుంది. దేశంలోని పలు రాష్ట్రాల్లో కొనసాగుతున్న ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొనాలి. తద్వారా జాబితాల సవరణ కార్యక్రమానికి అంతా సహకరించాలి అని ప్రధాని మోడీ. జూబ్లీహిల్స్ హస్తగతం. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్కు పట్టం కట్టిన ఓటర్లు. ఇరవై నాలుగు పాయింట్ ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్ల ఆధిక్యంతో విజేతగా నిలిచిన నవీన్ యాదవ్. సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోలేకపోయిన డిపాజిట్లు కోల్పోయిన Bhajapa.
బారా.
Man of the match Nitish. Jungle రాజును తుడిచిపెట్టిన నేతగా గుర్తింపు. ఇక బెంగాల్, తమిళనాడుపై గురి. బీహార్ ఘన విజయం. త్వరలో ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో భాజపా అనుకూల పరిస్థితులు. పరకామణి కేసు ఫిర్యాదుదారు సతీష్ అనుమానాస్పద మృతి. తాడేపల్లి సమీపంలో రైలు పట్టాల పక్కన మృతదేహం. ఆయనది హత్యేనని పోలీసులు ప్రాథమిక అంచనా. తల వెనక భాగంలో పదునైన ఆయుధంతో కొట్టిన గాయాలు. నిజాలు బయటపెడతారనే హత్య కుటుంబ సభ్యులు. మృతుడు సతీష్ కుమార్ రైల్వేలో సీఐ, తితిదే మాజీ ఏవీఎస్ఓ. మద్యం కుంభకోణంలో మద్యం కుంభకోణం కేసులో ముంబై వ్యాపారి అనిల్ చోప్రా అరెస్ట్. వైకాపా హయాంలో జరిగిన రూపాయలు వేల కోట్ల మద్యం కుంభకోణం కేసులో ముంబైకి చెందిన వ్యాపారి అనిల్ చోప్రా సిట్ అధికారులు శుక్రవారం అరెస్ట్ చేశారు. ఠాణేలోని బెల్పూర్ కోర్టులో ఆయనను ప్రవేశపెట్టి ట్రాన్సిట్ వారెంట్పై విజయవాడకు తీసుకొస్తున్నారు. శనివారం ఇక్కడ ఏసీబీ న్యాయస్థానంలో హాజరుపరుస్తారు. గత ప్రభుత్వంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు వాటి ప్రభుత్వ పెద్దలకు నగదు రూపంలో ముడుపుల సొమ్ము చెల్లించేందుకు డొల్ల కంపెనీల ద్వారా నిధులు మళ్లించడంలో అనిల్ చోప్రా కీలకంగా వ్యవహరించారని సిట్ గుర్తించింది. కేసులు తేలేదాకా ఆస్తులు విడుదల చేయొద్దు. రేవన్ ఇన్ఫ్రా జగన్కు సంబంధించిందే. జగన్ అక్రమాస్తుల కేసులో హైకోర్టుకు నివేదించిన సిబిఐ.
జగన్ అక్రమాస్తుల కేసు దర్యాప్తులో భాగంగా సిబిఐ స్తంభింపజేసిన Jagathi publications Indira television current ఖాతాల నిర్వహణ నిమిత్తం హామీగా సమర్పించిన ఆస్తులను సిబిఐ కోర్టులో కేసు తేలేదాకా విడుదల చేయరాదంటూ శుక్రవారం హైకోర్టుకు సిబిఐ నివేదించింది. ఇది సంగతి. ఎన్నికల ప్రచారం, ఓట్ చోరీ, ఈసీ ఓటు, బీహార్ ఎన్డీఏదే. చింతపల్లిలో దట్టంగా కురుస్తున్న పొగమంచు. మాడుగులలో ఆరు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత. ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగాల్లో ట్రాన్స్జెండర్లకు రిజర్వేషన్ కల్పించండి. వివక్షతో వారు వివిధ రంగాలకు దూరమవుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ హైకోర్టు తీర్పు. తితిదే అన్నప్రసాదం ట్రస్టుకు కోటి విరాళం. విజయనగరం జిల్లాలో స్టీల్ ప్లాంట్కు ఒక వెయ్యి ఎనభై ఐదు ఎకరాలు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్లతో ఏర్పాటు చేస్తున్నాం. సూపర్ స్మెల్టర్స్. పోలీస్ సిబ్బంది పదే పదే అదే తీరు. నిందితుడు విజయభాస్కర్ రెడ్డితో కలిసి అల్పాహారం. ఐదుగురు సస్పెండ్. రేపు విజయవాడకు సీజేఐ జస్టిస్ గవాయి రాక. అంతర్జాతీయ విపణి అందిపుచ్చుకుంటున్నాం. Sakshi కి వెళ్దాం. Andhra Jyothi. Double engine double century. Jubilee హిల్స్పై కాంగ్రెస్ జెండా. బీహార్లో NDA ప్రభంజనం. మొత్తం రెండు వందల నలభై మూడు సీట్లకు గాను రెండు వందల రెండు సీట్లు గెలుపు. ఎనభై తొమ్మిది సీట్లతో అతిపెద్ద పార్టీగా బీజేపీ, జేడీయూ. జేడీయూకి ఎనభై ఐదు. మోడీ మ్యాజిక్ ఫలించిన నితీష్ అభివృద్ధి మంత్రం. సుసాన్ బాబుగా ప్రజల్లో సల్లని సదాభిప్రాయం. సంక్షేమ పథకాలతో భారీగా పడ్డ మహిళల ఓట్లు. ముస్లిం మెజార్టీ ప్రాంతాల్లోనూ బీజేపీ గెలుపు. మహాగఠబంధన్కు గట్టి దెబ్బ. ముప్పై ఐదు సీట్లకే పరిమితం. బీహారీలను ఇంకా వీడని జంగిల్ రాజ్ భయం. సీఎంగా మరోసారి నితీష్ కుమారే. Sorry sir. ఓట్ల జాబితా సవరణపై రాహుల్ గాంధీ పోరాట ప్రభావం శూన్యం. ఓటు చోరీ విమర్శలన్నీ పట్టించుకోని ఓటరు. రాహుల్ యాత్ర చేసిన అన్ని సీట్లలో ఓటమి. ఎన్నికల్లో తొలి నుంచి అక్రమాలే రాహుల్. ఎన్నికల వ్యూహకర్త పీకే పార్టీకి జీరో సీట్లు. కాంగ్రెస్ ఇక ముక్కలే.
పెట్టుబడుల ధమాకా. తొలి రోజు ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల ఎంఓయూలపై సంతకాలు. ముందు రోజుతో కలిపి పదకొండు లక్షల తొంభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లకు ఎంఓ కోట్లకు ఎంఓయూలు. పదమూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు లక్షల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో నలభై ఒకటి ఒప్పందాలు. మంత్రుల ఆధ్వర్యంలో మరో మూడు వందల ఇరవై నాలుగు సంస్థలతో అవగాహన. బ్రూక్ఫీల్డ్ లక్ష కోట్ల పెట్టుబడి, మూడు గిగావాట్ల డేటా సెంటర్, రాష్ట్ర వ్యాప్తంగా గ్రీన్ ఎనర్జీ పార్కులు. అలా ఒప్పందాలు, ఇలా ఉత్తర్వులు. ఇది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ స్పష్టంగా కనిపించిన ప్రభుత్వ విధానం. రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం, యువతలో నైపుణ్యాలు పెంచుతాం, ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. విశాఖ భాగస్వామ్య సదస్సులో పారిశ్రామిక దిగ్గజాల ప్రకటన. డేటా సెంటర్లు, ఓడరేవులు, సిమెంట్ రంగాల్లో భాగస్వామిగా ఉంటాం. నలభై వేల కోట్ల పెట్టుబడులు పెడతాం. Hyper scale data centre Adani. మేము డేటా సెంటర్ పెడతాం. సోలార్ ప్లాంట్లు, ఫుడ్ పార్కు ఏర్పాటుకు సిద్ధం. సీఎం చంద్రబాబుతో రిలయన్స్ ప్రతినిధులు. పదేళ్లలో ట్రిలియన్ డాలర్లు, ఈ లక్ష్యంతోనే పనిచేస్తాం. సీఎం చంద్రబాబు. ఒక్కసారి ఎంఓయూ జరిగితే ఆ పరిశ్రమ ఇక మాదే. రియల్ టైంలో ప్రారంభింపజేస్తాం. వేగంగా అనుమతులు, ఎటువంటి వేధింపులు, ఇబ్బందులు ఉండవు. మినరల్స్, మైనింగ్, పోర్టుల రంగాల్లో విస్తృత అవకాశాలు. లాజిస్టిక్స్, ఏరోస్పేస్, ఆక్వా, పునరుత్పాదక ఇంధనాల్లోనూ రెండు నుంచి మూడు రోజుల్లో మరో ఐదు గిగావాట్ల డేటా సెంటర్లు ఎంఓయూలు. విశాఖలో కొండపై అతిపెద్ద కన్ కన్వెన్షన్ సెంటర్. భాగస్వామ్య సదస్సులో సీఎం ప్రారంభోత్సవం. విచారణకు బయలుదేరి పట్టాల పక్కన విగత జీవిగా. పరకామణి ఫిర్యాదుదారు సతీష్ కుమార్ అనుమానాస్పద మృతి. ఏంటో అలా చనిపోతుంటారు. రెండు దశాబ్దాల క్రితం సంచలనం సృష్టించిన TDP నేత, మాజీ మంత్రి పరిటాల రవి హత్య కేసులోనూ, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జరిగిన మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరుడు జగన్ బాబాయి వివేకానంద హత్య కేసులోనూ కీలక సాక్షులు, నిందితులు వరుసగా అనుమానాస్పద రీతిలో మరణించారు. అనంతపురం TDP ఆఫీసులో పరిటాల రవిపై కాల్పులు జరిపిన పటోళ్ల శ్రీనివాసరెడ్డి అలియాస్ మొద్దు శ్రీను అదే అనంతపురం జిల్లా జైల్లో హత్యకు గురయ్యాడు. పరిటాల హత్యకు ముందు పలుమార్లు రెక్కీ నిర్వహించిన వ్యక్తులు పులివెందులకు చెందినవారు కావడం, పులివెందులలో రవిపై కేసు పెట్టించి అక్కడికి రప్పించే యత్నం ప్రయత్నం చేయడం, వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలీసు అధికారులతో పరిటాల రవినే పదే పదే తనిఖీ పేరుతో ఇబ్బందులకు గురి చేయడం వెనుక జగన్ ఉన్నారంటూ అప్పట్లో ఆరోపణలు బలంగా వినిపించాయి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనున వివేకానంద రెడ్డి పులివెందుల్లో సొంత ఇంట్లోనే దారుణ హత్యకు గురయ్యారు. అయితే జగన్ మీడియాలో గుండెపోటుతో మరణించినట్లు తొలుత ప్రచారం చేశారు. ఇల్లంతా రక్తం ఉన్న ఆనవాళ్లు లేకుండా కడిగేసి వివేకానంద నుదుటిపై గొడ్డలి వేట్లు లోతుగా ఉన్నా కనబడకుండా కుట్లు వేయించి హడావుడిగా అంతిమ సంస్కారాలకు సిద్ధమయ్యారు. వివేకానంద రెడ్డి కుమార్తె డాక్టర్ సునీత తండ్రి ఒంటిపై గాయాలను చూసి అనుమానం వ్యక్తం చేయడంతో అర్ధరాత్రి జరిగిన హత్య వెలుగులోకి వచ్చింది. Sakshi. సంపద అట్టడుగు వర్గాలకు చేరితే వారి కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఎదురులేని NDA. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, జేడీయూ కూటమి ప్రభంజనం. బాబు బండారం బట్టబయలు. అదానీ వైజాగ్ టెక్ పార్కులో గూగుల్ భాగస్వామి. సీఐఐ వేదికగా Adani Ports and S E Z M D Karan Adani స్పష్టీకరణ. కుండబద్దలు కొట్టిన వాస్తవం వెల్లడించడంలో విస్తుపోయిన చంద్రబాబు. తద్వారా ఇన్నాళ్లూ చంద్రబాబు చేసింది దుష్ప్రచారమే అని తేటతెల్లం. వాస్తవానికి వైఎస్ జగన్ హయాంలోనే Adani Vizag tech park data centre. ఈ విషయాన్ని దాచి తాను క్రెడిట్ కొట్టేందుకు బాబు విఫలయత్నం. తాజాగా కరణ్ అదానీ ప్రకటనతో ఇరుక్కుపడ్డ బాబు సర్కార్. ఇప్పుడు ఎవరు తెస్తే మన రాష్ట్రంకే కదా, పక్క రాష్ట్రం కాదు కదా. సంపద సృష్టితోనే పేదరిక నిర్మూలన. ప్రతి దేశంలో భారత్ మైత్రిని కోరుకుంటుంది ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్. పెట్టుబడుల్లో టెక్నిక్. పాత కంపెనీకే కొత్త భూ కేటాయింపులు. విశాఖలో బక్కన్నపాలెంలో ఇప్పటికే ఉన్న సెయిల్స్ సాఫ్ట్వేర్.
ప్రభుత్వ వేధింపులతోనే సతీష్ కుమార్ మృతి. వాళ్ళ ఫ్యామిలీ ఏటని చెప్పారు, మీరేటని రాశారు? ఇది ముమ్మాటికి చంద్రబాబు సర్కారు హత్యే. భూమన. పరకామణి కేసులో విచారణ పేరుతో సతీష్ను బెదిరించిన ప్రభుత్వం. సతీష్ కుమార్ మృతిపై సిబిఐ విచారణ జరపాలి. వైఎస్ఆర్సీపీ నేతలపై తప్పుడు కేసులే ఈ ప్రభుత్వ లక్ష్యం. అందుకు అధికారులను పావులుగా వాడుకుంటుంది. పరకామణి కేసులో నా పేరు చెప్పారని సతీష్పై ప్రభుత్వ పెద్దలు ఒత్తిడి. టీటీడీ మాజీ ఏవీఎస్ఓ అనుమానాస్పద మృతి. రైల్వే టీటీడీ మాజీ ఏవీఎస్ఓ అనుమానాస్పద మృతి. రైల్వే ట్రాక్ పక్కన సతీష్ కుమార్ మృతదేహం లభ్యం. బాలకు వైఎస్ జగన్ శుభాకాంక్షలు. అర్జున్ ధీరజ్కు వైఎస్ జగన్ అభినందన.
ప్రతిపక్షం.
ఊదితే మనం ఎగిరిపోవడం ఖాయం. మెడికల్ కాలేజీల నిరసనకు గ్రామాలే తరలివచ్చాయి. Sakshi పేపర్ చదువుతా, Sakshi టీవీ చూస్తా, ప్రతిపక్షాన్ని ఓ కంట కనిపెట్టాలి. మాజీ మంత్రి యనమల రామకృష్ణ. ప్రతిపక్షం ఊదితే మనం ఎగిరిపోవడం ఖాయమే. అబ్బా, గొప్ప బాగా రాశారు. ప్రతిపక్షం ఏము ఏముందిలే, ఊదితే ఎగిరిపోతుందనుకుంటే పొరపాటే. వాళ్ళు ఎగిరిపోవడం కాదు, మనమే ఎగిరిపోతాం అనే విషయం గుర్తుంచుకోవాలి అంటూ TDP సీనియర్ నేత మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు అన్నారు.
TDP.
ఇక్కడితో ఈరోజు ముగిద్దాం.